అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ పేగు మెడకేసుకుని ఉన్నప్పుడు డెలివరీస్ ఎట్లా అవుతుంది అనే దాని గురించి. సో ఇది అంతకుముందు కంటే ఇప్పుడు ఈ కండిషన్ కొంచెం ఎక్కువగానే చూస్తూ ఉన్నాం. దాంట్లో ఎందుకంటే స్కానింగ్ చేసినప్పుడు స్కానింగ్లో మనకి తెలిసిపోతుంది. అది 9th month స్కాన్లో మనకి ఒక రకంగా అది హెల్ప్, ఒక రకంగా మనం కొద్దిగా టెన్షన్ కూడా పడతాం, మా పేగు వేసుకుని ఉంది అని చెప్పేసి. సో దాని గురించి ఇప్పుడు ఏం తెలుసుకోవాలి, పేగు మెడకేసి ఉండడం వల్ల ఏం ప్రాబ్లమ్స్ వస్తుంది? చాలాసార్లు ఏం ప్రాబ్లమ్స్ రాదు, కానీ కొన్నిసార్లు ప్రాబ్లమ్స్ అనేది ఖచ్చితంగా అది ప్రెస్ అయినప్పుడు, పేగు వేసుకోవడం వల్ల కాదు, పేగు ప్రెస్ అయినప్పుడు బేబీకి పోయే సర్క్యులేషన్, ఆక్సిజన్ రెండు తగ్గుతుంది. సో దానివల్ల ఏమవుతుంది, బేబీ హార్ట్ బీటింగ్ పెరగడం తగ్గడం ఆ వేరియేషన్ వస్తుంది. ఇంకా అది కంటిన్యూ అయితే హార్ట్ బీటింగ్ ఎక్కువగా తక్కువ పోవడం కంటిన్యూ అయితే మాత్రం ఒక్కొక్కసారి బేబీ లోపలనే మస్ట్ కూర్చుంటుంది, మెకోనియం అని చెప్తాం, మోషన్ పాస్ చేసేస్తుంది. కొన్నిసార్లు బేబీ యాస్ఫిక్సియా అంటాం, బేబీ బయటకు వచ్చినప్పుడు ఊపిరి తీసుకోవడం కష్టం అయిపోతుంది అనమాట. ఎందుకంటే లోపల ఆక్సిజన్ తక్కువ, కాసేపు జరిగిపోయి ఉంటుంది. సో అందువల్ల కొన్నిసార్లు బేబీ పోతుంది, అంటే ఎక్కువ టైం అట్లా అయ్యే కొద్దీ. సో అందుకనే హార్ట్ బీటింగ్ వేరియేషన్ ఒకటి మనం గమనిస్తూనే ఉంటాం. మనకేంటంటే ప్రతి బిడ్డ మనకి ఇంపార్టెంట్, ప్రతి బిడ్డ హెల్దీగా రావాలి. కాబట్టి ఏం చేస్తాము, హార్ట్ బీటింగ్ నోట్ చేస్తాం. మీరు ప్రెగ్నెన్సీలో వచ్చినప్పుడే ఎంత ఉంది నీ హార్ట్ రేట్ ఎట్లా ఉంది, సో తర్వాత లాస్ట్ 9th మంత్లో వచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది అంటే మీ బేసల్ హార్ట్ రేట్ బేబీది ఎంత ఉంది, అక్కడి నుంచి మార్పు వస్తుందా లేదా. సో దాంట్లో టాకీకార్డియా అంటే హార్ట్ బీటింగ్ మామూలుగా 120 to 160, ఆ 160 కంటే ఎక్కువ పోతే టాకీకార్డియా అంటాం, హార్ట్ బీటింగ్ ఎక్కువ పోతుంది. బ్రాడికార్డియా అంటే 110 కంటే తగ్గిపోతే బ్రాడికార్డియా. ఈ టాకీకార్డియా అంటే హార్ట్ బీటింగ్ ఎక్కువ పోతుంది, కాకపోతే మనకు కొంత టైం ఉంటుంది, అది కాంపన్సేటరీ ఫేస్. కానీ ఎప్పుడు బ్రాడికార్డియా పోతుందో అంటే హార్ట్ బీట్ తగ్గుతుందో అది బేబీకి చాలా ప్రమాదం అవుతుంది అనమాట. సో అందుకనే ఏది వచ్చినా మనం త్వరగా నిర్ణయం తీసుకోవాలి, గమనించాలి. డీసిలరేషన్ అంటాం, ఇది నార్మల్ రేంజ్, నార్మల్ కంటే కొంచెం తక్కువ డిప్ అవుతుంది. ఇట్లా డిప్ అయ్యి కాసేపు అట్లనే ఉండి మళ్ళీ పికప్ అవుతుంది, దీన్ని డీసిలరేషన్ అంటాం. తర్వాత లాస్ ఆఫ్ వేరియబిలిటీ అంటే కొంత ఇట్లా వచ్చి పైకి ఇట్లా అంతా ఉంటుంది. ఇదేంటంటే వేరియేషన్ స్ట్రెయిట్ లైన్ లాగా ఉంటుంది అనమాట.
ఇది కూడా early sign of fetal distress. So అందుకని హార్ట్ బీటింగ్ వేరియేషన్ అట్లా వచ్చినప్పుడు వెంటనే ఒకవేళ మన నొప్పికి పెడితే ఏం చేస్తాం, ఆ నొప్పి ఇంజెక్షన్స్ ఆ డ్రిప్ స్టాప్ చేసేస్తాం. డెలివరీ చూసుకొని డెలివరీ ఎట్లా చేస్తే బాగుంటుంది, నార్మల్ అయ్యే పని అయితే నార్మల్కి త్వరగా చూసేసుకుంటాం, లేదంటే అవసరమైతే సర్జరీకి పోవాలి. కానీ ఆ హార్ట్ బీటింగ్ ఎంతవరకు వెయిట్ చేయాలి, ఖచ్చితంగా మళ్ళీ పికప్ అవుతుందా, కొద్దిగానే వేరియేషన్ వచ్చి మళ్ళీ నార్మల్ అయిపోతుందా, ఇదంతా గమనిస్తూనే ఉంటేనే మనం ఎక్కడ దాకా మనం వెయిట్ చేయొచ్చు సేఫ్టీగా, ఎక్కడ మనం ఇంకా వెయిట్ చేయనేకూడదు అనేది మనకి అర్థమవుతుంది. సో మదర్ పొజిషన్ సైడ్కి తిప్పేసేస్తాము, గ్లూకోజ్ ఇన్ఫ్యూషన్ పెట్టేసేసి ఆక్సిజన్ కూడా మదర్కి ఇస్తాం. అప్పుడు హార్ట్ బీటింగ్ మామూలుగా వస్తుందా, పికప్ అవుతుందా అనేది చూస్తాం. సో అందుకనే హార్ట్ బీటింగ్ వేరియేషన్ ఒకటి మనం గమనిస్తూనే ఉంటాం. మనకేంటంటే ప్రతి బిడ్డ మనకి ఇంపార్టెంట్. డెలివరీ చూసుకొని డెలివరీ ఎట్లా చేస్తే బాగుంటుంది, నార్మల్ అయ్యే పని అయితే నార్మల్కి త్వరగా చూసేసుకుంటాం, లేదంటే అవసరమైతే సర్జరీకి పోవాలి.